హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Chandini kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇది నా ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. ఈరోజు నేను పీతల పులుసు చేశాను. ఇంకా కొన్ని పనులు చేసుకుంటాను కదా. మార్నింగ్ దోశల కోసం అని చెప్పి పప్పు నానబెట్టాను. ఇంకా అది వాష్ చేసుకుంటూ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా క్రాబ్స్ తినేవాళ్ళు ఉన్నారా? తినే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, తినని వాళ్ళకి అయ్య బాబోయ్ పీతలు కూడా తింటారా అని అంటారు. అలా ఏం లేదు, పీతలు చాలా బాగుంటాయి. తినని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ముందు ఏం చేశానంటే చింతపండుని తీసుకొని చింతపండుని నానబెట్టేశాను. ఎందుకంటే ఈ ఆనియన్స్ కట్ చేసుకొని మనం పులుసు వేసే వరకు కర్రీ ఉడికే గ్యాప్లో చింతపండు కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, అందుకని ముందు చింతపండు నానబెట్టేసుకున్నాను. ఈ కర్రీకి నేను ఒక ten to twelve medium size ఉన్న పీతలను అయితే తీసుకున్నాను. ఆ క్వాంటిటీకి నేను టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక పెద్ద టొమాటో, ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు ఇందాక చింతపండు చూపించాను కదా, ఆ సైజ్ ఆ క్వాంటిటీలో చింతపండు అయితే తీసుకున్నాను. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫ్రై అవుతూ ఉంటాయి కదా, ఇంకా ఈ ఫ్రై అయ్యే గ్యాప్లో వేరే పని చేసుకోవచ్చు అని చెప్పి నేను పప్పు కడుగుతున్నాను అనమాట. నేను చెప్పాను కదా పప్పు మినప పొట్టు మినపప్పు యూస్ చేస్తాను అని, ఇంకా అదే ఇక్కడ వాష్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను క్రాబ్ కర్రీ చేయడం చాలా ఈజీ. అంటే ఒకసారి ట్రై చేస్తే ఇంకా మనం ఎలా కావాలంటే ఇంకా నచ్చినట్టు మనం అన్ని ప్రాసెస్లో అయినా చేసేసుకోవచ్చు. చింతపండు పులుపు వేసుకొని చేసుకోవచ్చు, వేయకుండా చేసుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు, ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా నాకైతే క్రాబ్ కర్రీ బాగా నచ్చుతుంది. కానీ ఒక్కటే కొంచెం డిఫికల్ట్ ఏంటి అంటే క్రాబ్ తినడం. అవి షెల్స్ అన్నీ తీసుకొని దాని లోపలివి కదా మనం తినాలి. మిగతా అన్ని నాన్ వెజెస్ లాగా ఎలా పడితే అలా తినేస్తామంటే నాలుక, చేతులు, పెదాలు అన్నీ కట్ అయిపోతాయి. <laughs> పీతలతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అన్నట్టు ఉంటుంది. అవును, నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి మీ అందరికీ? నచ్చుతున్నాయా, నచ్చట్లేదా, ఇంకేమన్నా చేంజెస్ చేయాలా? ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయచ్చు కదా. కొన్ని చేంజెస్ ఉన్నా కానీ నేను ఇంప్రూవ్ చేసుకుంటాను కదా, ఇలా చేయాలి ఇలా కాదు అని చెప్తే మీ నుంచి సజెషన్స్ నేను తీసుకుంటాను కదా, అవి కూడా కామెంట్ చేయట్లేదు. ఎవరైనా కామెంట్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా కర్రీలోకి వచ్చేస్తే ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొంచెం పింకిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
ఇంకా అలా మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి పెట్టేశాను. ఇక్కడ ఈ పప్పు నిన్న నేను నానబెట్టిన బౌల్లో కడగడానికి వీలుగా లేదనమాట, ఇరుకైపోయింది అని చెప్పి మళ్ళీ పెద్ద దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. అందులో కడుగుతున్నాను. ఇదేంటంటే ఈ పప్పు కడగడం మొత్తం బాగానే ఉంటుంది పట్టు తీయడం అంతా, కానీ నాకు లాస్ట్లో ఇసుక ఉంటుంది కదా, అది ఎలా రిమూవ్ చేయాలి పప్పు వేస్ట్ అవ్వకుండా అన్నది నాకు తెలీదు. చూశాను, మా అమ్మ నానమ్మ చేయడం చూశాను, కానీ అంత పర్ఫెక్ట్గా నాకు రాదు. ఇంకా ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్ వేసాను నేను. అది ఫ్రై అవ్వడానికి పెట్టేసుకున్నాను, బాగా మిక్స్ చేస్తున్నాను. ఇంకా నేను ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఇంకా ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దాంతోపాటు కొన్ని బిర్యానీ సరుకులు వేసి మిక్సీ పడతాను అని చెప్పాను కదా, ఇంకా అదే పేస్ట్, ఇంకా నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు. అయితే ఈ పప్పు కడగడం ఒక పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది నాకు. అదొక్కటి ఆ ఇసుక పోకపోవడం ఒక్కటే నాకు ఇబ్బంది పెడుతుంది. ఎంతో కొంత పప్పు అయితే వేస్ట్ చేస్తాను నేను, పర్ఫెక్ట్గా కడగలేను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఒక పెద్ద టొమాటోని తీసుకున్నానని చెప్పాను కదా కర్రీలోకి. ఇంకా అది ఇక్కడ నేను కట్ చేసేసుకుంటున్నాను. టొమాటో చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని కర్రీలో యాడ్ చేసేస్తే ఇది కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేయడమే. ఇంకా దాన్ని మనం ఇంకా కదిపేదేం లేదు. ఈ ప్రాసెస్ వరకు అంతా సేమ్ అన్ని నాన్ వెజ్ కర్రీస్కి మ్యాక్సిమం ఇలాగే చేస్తాం కదా. ఇంకా ఇక్కడ నేను పప్పు వాష్ చేయడం అయిపోయింది. రైస్, శనగపప్పు, మెంతులు నానబెట్టాను కదా, అవి కూడా వాష్ చేసేసుకున్నాను. ఇంకా అటుకులు కూడా నానబెట్టానని చెప్పాను కదా, అవి కూడా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు టొమాటోలు అయితే సాఫ్ట్గా మగ్గిపోయాయి. టొమాటో మగ్గిపోయిన తర్వాత పీతలు వేసేసుకోవడమే. ఇంకా పీతలు వేసేసి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో అలా ఉంచేస్తే మరీ ఎక్కువేం వాటర్ రావు, కొంచెం అలా కుక్ అవుతుంది. అందాక స్టవ్ మీద అలా ఉడకనివ్వడమే. ఎక్కువ కలపలేము కూడా, కలిపినా ఏమీ ఉపయోగం ఉండదు దానికి, క్రాబ్ కాబట్టి. ఇంకా నేను పప్పు మిక్సీలో వేసేస్తున్నాను. ఈరోజు కొంచెం ఎర్లీగా వేస్తున్నాను నేను మిక్సీలో పప్పు, ఎందుకంటే వెదర్ కూల్గా ఉంది, ఫెర్మెంట్ అవడానికి టైం పడుతుంది కదా. మొన్నటి వరకు అంటే ఒక ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా వేసేదాన్ని. ఆ టైంకి వేసినా సరే మార్నింగ్కి ఆ హీట్ వెదర్కి చాలా బాగా పులిసిపోయి ఉండేది పిండి మార్నింగ్కి. ఇంకా ఇప్పుడు వెదర్ చాలా కూల్గా ఉంటుంది కదా, వర్షాలు వస్తున్నాయి కదా అని చెప్పి ముందు వేసేస్తున్నాను. ఈ కర్రీ చేస్తూనే వేసేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో చూశాను వాటర్ ఏం రిలీజ్ అవ్వలేదు.
నేను మీతో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ని షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఇక్కడైతే మిక్సీతో పని అయిపోయింది కదా, ఇంకా మిక్సీ తీసేసి పక్కన పెట్టేసి మిక్సీ జార్లో నుంచి నేను టూ బౌల్స్లోకి సపరేట్గా తీసుకున్నాను పిండిని. ఎందుకంటే ఇంత పిండి ఒకరోజు మా ఇద్దరికి అవ్వదు, అందుకని ఈరోజు పుల్లవడానికి బయట పెట్టడానికి ఒక గిన్నెలో తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా క్రాబ్ కర్రీలోకి వస్తే కొంచెం పసుపు, ఉప్పు, కారం ఒకేసారి వేసేసుకున్నాను నేను. మగ్గించుకోవడానికి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత కొంచెం మంటనైతే పెంచుకున్నాను. ఇంకా ఇక్కడ దేనికి అవి సపరేట్ చేసేసుకుంటున్నాను దోశల పిండి. ఈ మధ్యకాలంలో ఎందుకో నాకు దోశలు సరిగ్గా వేయడం రావట్లేదు, అంటే పలచగా వేయడం రావట్లేదు. నా ప్యాన్ డిఫెక్టో ఏమో అర్థం అవ్వట్లేదు. మొన్న అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ బాగా వచ్చాయి, మీతో వీడియోస్లో కూడా షేర్ చేసుకున్నాను కదా. ఇక్కడ వేద్దామంటే అస్సలు రావట్లేదు, ఏంటో చూడాలి. ఇంకా నేను క్వాంటిటీస్ ఏమన్నా డిఫర్ డిఫరెంట్గా వేస్తున్నానో ఏమో. ఇంకా ఇక్కడ నేను పక్కన రైస్ కూడా పెట్టేసుకున్నాను, రైస్ కూడా కుక్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని మగ్గించుకున్నాం కదా. తర్వాత ఇంకా ముందు నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండులో నుంచి గుజ్జునైతే పిండేసి వాటర్ యాడ్ చేసుకుంటూ కర్రీలో యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు, అంటే మనం ఎంత గ్రేవీ కావాలనుకుంటామో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇక్కడ ఇంతే మెజరింగ్ అలా ఏం లేదు, ఎందుకంటే పీతల్లో నుంచి మనకి ఏముండదు, ఓన్లీ ఈ కర్రీ గ్రేవీయే మనకి వస్తుంది కాబట్టి మనం చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవడమే. పీతలు కుక్ అవడానికి అంత టైం కూడా ఏం పట్టదు, మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్లో అయితే కుక్ అయిపోతాయి. ఇందాక ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అన్నాను కదా, ఏంటంటే నేను యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తాను కదా, అందులో ఏమైందంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. వైఫ్ నిద్రపోతుంటే నైట్ కల వస్తుంది అనమాట. ఏంటంటే తన హస్బెండ్ వేరే అమ్మాయితో, మన పేరు చెప్పింది, ఆ అమ్మాయితో మూవీకి వెళ్ళినట్టు కల వస్తుంది అనమాట. కల వచ్చింది అని చెప్పి హస్బెండ్కి చెప్తుంది. ఇలా కల వచ్చింది ఏంటి అంటే, నీకు అన్నీ ఇలాంటి కలలే వస్తాయని చెప్పేసి పడుకోమంటాడు. పడుకుంటారు. ఆ నెక్స్ట్ రోజు ఏమవుతుంది, వైఫ్ కోపంగా వచ్చి హస్బెండ్ని అడుగుతుంది, ఏంటి నువ్వు ఆ అమ్మాయితో సినిమాకి వెళ్ళావు అంట, ఎంత ధైర్యం నీకు అంటే, అదేంటి అవును వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను అంటే నీ కలను నెరవేర్చడమే కదా నాకు బాధ్యత, అందుకే వెళ్ళాను అని చెప్పేసి చెప్తాడనమాట. నిజంగా ఇలాంటి కలలు ఎవరైనా నెరవేరుస్తారా ఇలాగా చెప్పండి.
సరే ఇంకా మరి ఆ అమ్మాయి కూడా రివెంజ్ తీర్చుకోవాలి కదా దీనికి. మళ్ళీ నెక్స్ట్ రోజు నాకు వేరే కల వచ్చింది. ఏం కల వచ్చిందంటే, నాకు మీరు డైమండ్ నెక్లెస్ తీసిచ్చారు, నా బర్త్డేకి సర్ప్రైజ్గా తీసిచ్చారు నాకు అని చెప్పి చెప్పుద్దనమాట. ఇప్పుడు హస్బెండ్కి పెద్ద టాస్క్ అనమాట. ఏదో మూవీ కంటే పాపం వాళ్ళ ఫ్రెండ్తో వెళ్ళిపోయారు కానీ డైమండ్ నెక్లెస్ అంటే అప్పటికప్పుడు కష్టం కదా. ఇది టిట్ ఫర్ టాట్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రీల్స్ కొన్ని ఇలా ఫన్నీగా అనిపిస్తాయి కదా. నిజంగా వైఫ్స్కి వచ్చే కలలన్నీ నిజం చేసే హస్బెండ్స్ ఉంటే గ్రేటే నిజంగా. కానీ ఇలాంటి కలలు కాకుండా మంచి కలలు వచ్చినప్పుడు అన్నీ నెరవేర్చే హస్బెండ్స్ ఉండి ట్రిప్స్కి తీసుకెళ్ళడం ఇలాంటివన్నీ మరి ప్లాన్ చేస్తే అందరి వైఫ్స్ హ్యాపీ, ఏ గొడవలు ఉండవేమో కదా. మీరు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడన్నా ఎదుర్కొన్నారా మీ వైఫ్తో కానీ హస్బెండ్తో కానీ? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా ఇక్కడ పీతల పులుసులో పులుసు పోసేసిన తర్వాత కొంచెం మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాయిల్ చేసుకోవడానికి పెట్టేసుకున్నాను. ఇంకా ఈ గ్యాప్లో నేను అంట్లన్నీ తోమేసుకుంటున్నాను. ఇక్కడ అంట్లు తోమేసుకుంటే ఒక పని అయిపోతుంది, ఇంకా కిచెన్లో ఇంకేం వర్క్ ఉండదు. ఇంకా కర్రీ కూడా బాయిల్ అవుతుంది, గ్రేవీ ఉంది, ఉడుకుతుంది. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకొని, ఇంకా గ్రేవీ దగ్గరికి వచ్చేసింది కదా, కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకున్నాను లాస్ట్లో యాడ్ చేసుకుందామని. కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చాక అది వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా కర్రీ అయిపోయింది. నేను ఇల్లు క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కింద కూర్చొని తింటాం కాబట్టి తినే ముందు ఒకసారి నేను క్లీన్ చేస్తుంటాను ఎప్పుడు. ఇంకా ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత డిన్నర్ పెట్టేసుకుంటున్నాము. ఇవి మా డిన్నర్ సీన్స్ పీతల కర్రీతో. ఇలా ఈరోజు పీతల కర్రీతో మా డిన్నర్ కంప్లీట్ చేసేసాము. నా వీడియో ఎలా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then bye. Thank you all for watching my video.